మే 13వ తేదీన andhra pradesh రాష్ట్రంలో అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. andhra pradesh రాష్ట్రంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014వ సంవత్సరం జరిగిన ఎన్నికల్లో టీడీపీ పార్టీ అత్యంత మెజారిటీ సీట్లు దక్కించుకుని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇక ఆ తర్వాత 2019వ సంవత్సరం జరిగిన ఎన్నికల్లో jaganmohanreddy అధ్యక్షతన వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇకపోతే రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లో కూడా అభ్యర్థులకు విజయాలను డిసైడ్ చేయడంలో కీలక పాత్ర పోషించింది మహిళలు. ఎందుకంటే మొదటి నుండి మహిళా శక్తి పెద్దదని చెబుతూనే వస్తున్నాం. ఓట్లు వేయటానికి మగవాళ్ల కంటే కూడా ఆడవాళ్లు ఎక్కువ ఉత్సాహాన్ని చూపిస్తూ వస్తున్నారు. అలాగే andhra pradesh రాష్ట్రంలో పురుష ఓటర్ల సంఖ్య 2,03,39,851గా ఉంటే మహిళా ఓటర్ల సంఖ్య 2,10,58,615గా ఉంది. ఇలా ఓట్ల సంఖ్య పరంగా చూసుకున్నట్లయితే andhra pradesh రాష్ట్రంలో పురుషుల కంటే మహిళలే ఎక్కువగా ఉన్నారు. అందులో భాగంగా andhra pradesh రాష్ట్రంలో 78.25% ఓటింగ్ జరిగింది. ఇక పోలైన పర్సంటేజ్ ప్రకారం చూసుకున్న పురుషుల కంటే మహిళల శాతం అధికంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇలా ఏ రకంగా చూసినా కానీ andhra pradesh రాష్ట్రంలో నెక్స్ట్ సీఎం ఎవరు అనే దాన్ని క్లియర్గా మహిళలే నిర్ణయించే అవకాశం కనిపిస్తుంది. మరి మహిళలు ఎవరి సైడ్ నిలబడ్డారు? andhra pradesh రాష్ట్రంలో నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఏది అనేది తెలియాలంటే రిజల్ట్ డే వరకు వేచి చూడాల్సిందే.